గురించి తెలుసుకోవడానికి కొరకు కావచ్చు, మీ యొక్క పర్సనల్ నేమ్ ఎలా ఉంది అని తెలుసుకోవడం కొరకు కావచ్చు, లేకపోతే మీ నేను కొనాలా వద్దా, కొంటే ఎప్పుడు తీసుకోవాలి అనే దాని గురించి కూడా కావచ్చు. తర్వాత బార్ ఏంటంటే యాజ్ పర్ astrology numerology అనేది చాలా ఇంపార్టెంట్. astrology ద్వారా మాత్రమే మనం పేరు పెట్టుకోవడం ద్వారా వారి యొక్క లైఫ్ అనేది చాలా వండర్ఫుల్ గా ఉంటుంది అనేది కూడా ఇక్కడ గ్రహించాలి. సో ఇలాంటి సజెషన్స్ కూడా జనరల్ గా నా యొక్క క్లయింట్స్ కావచ్చు, నా వ్యూవర్స్ కి కూడా నేను ఇస్తూ ఉంటాను. సో అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి కూడా నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంది అంటే అది ఆ యొక్క స్టోన్ మీకు ఏ కలర్ లో కావాలంటే ఆ కలర్ లో ఈ మధ్య కాలంలో కాదు, ఎప్పటి నుంచో నైన్టీన్ థర్టీ ఫైవ్ నుంచే ఈ మెథడ్ అనేది వచ్చింది. హీట్ చేసి ఆ దాన్ని కలర్ రూపంలో మార్చడం అనేది కూడా జరుగుతూ ఉంటాయి. దాని యొక్క కటింగ్స్ తర్వాత అవి ఏ దేశానికి సంబంధించినవి శ్రీక. సో ఆల్రెడీ నేను ఆన్లైన్ క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు numerology గురించి, ప్రొడక్టివ్ numerology గురించి. అందుకే నేను వీడియోలు చేయడానికి నాకు కుదరడం లేదు. సో ఇప్పటి నుంచి మళ్ళీ ఒక